10 రోజు వెళ్ళేది.
రైతులందరికీ నమస్తేనా. నేను మీ Graduate Farmer Vyas Kumar Reddy. ఇప్పుడు వచ్చి మనం చూస్తున్న shop కలకడ శ్రీ విఘ్నేశ్వర fertiliser shop. ఈ షాప్లో తక్షణ, నందక, భూవరం అనేది అవైలబుల్లో ఉంటాయి. కలకడ చుట్టుపక్కల రైతులు ఎవరైనా తక్షణ, నందక కొనుక్కోవాలనుకుంటే డైరెక్ట్ షాప్లో అన్న షాప్లో అయితే కొనుక్కోవచ్చు. తక్షణ 380, నందక 650, భూవరం 650. భూవరం వచ్చి మైక్రో న్యూట్రియన్స్ కొత్త ప్రోడక్ట్, తక్షణ కంపెనీ వాళ్ళది విట్రో లైఫ్ సైన్స్. నందక వచ్చి కాయ సైజు, షైనింగ్. అన్న, మీ పేరు, మీ నెంబరు?
నా పేరు రెడ్డప్పన, విఘ్నేశ్వర ట్రేడర్స్, 9391019417.
నా నా ఓకే అన్న.
తక్షణ ఏం రేటు?
380, 650, 650.
నందక? భూవరం? 650. ఇవి కలకడకు సంబంధించి మాకున్న ఒకే ఒక్క డీలర్ శ్రీ విఘ్నేశ్వర ట్రేడర్స్ నాయుడు. ఈయన దగ్గర కొంటే మాత్రమే అది కంపెనీ ప్రొడక్ట్. మీరు ఎక్కడంటే అక్కడ దయచేసి కొనొద్దండి. కలకడకు సంబంధించి నాయుడు దగ్గర విఘ్నేశ్వర ట్రేడర్స్ ఆపోజిట్ శ్మశాన వాటిక షాప్కి వచ్చి కొనుక్కోవచ్చు. ఇది షాప్ అడ్రస్.
ఈ మాను ఉంది కదా, పచ్చారు మాను, దీనికి ఆపోజిట్ షాప్ ఉంటుంది. మీకు ఏ ఏ ఊరు రైతులు వస్తారు నా ఎక్కువ చుట్టుపక్కల రైతులు?
మాకు సంబేపల్లి వస్తారు, ఇటు సైడు దొడ్డిపల్లి వస్తారు,
నా నా
దొడ్డిపల్లి వస్తారు, ఇటు సైడు పెద్దకంపల్లి, చిన్నకంపల్లి, ఇటు సైడ్ రైతులంతా వస్తారు.
ఓకే. సో ఈ చుట్టుపక్కల రైతులందరూ ఇప్పుడు డైరెక్ట్ షాప్లోనే కొనుక్కోవచ్చు. ఇది వరకు మీరైతే ఆన్లైన్లో బుకింగ్ చేసుకుంటున్నారు. సో ఆన్లైన్లో బుకింగ్ చేసుకొని అది ఎప్పుడో 4 రోజులకు, 5 రోజులు, వారం కూడా పడుతుండేది. సో ఇప్పుడు ఆ విధంగా లేకుండా డైరెక్ట్ షాప్లోనే కొనుక్కోవచ్చు మీరు. Thank you.
Okay Naidu.